అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. భగవద్ రామానుజుల వారి మూడు దివ్య తిరుమేలుల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. తానాన తిరుమేని, శ్రీరంగంలో ఉన్న నిజ శరీరం. భగవద్ రామానుజుల వారు ఈ లోకమున ఇక ఉండలేను అని శ్రీరంగనాథుణ్ణి ప్రార్థింప, మీకు ఈ రోజు నుంచి ఏడవ రోజు పరంపదం ఇస్తాను అని చెప్పారు. అంతటా వారు ఆనందపడి ఆ రోజు నుంచి శిష్యులకి రాత్రి పగలు అనక అంతిమ సందేశం కటాక్షించి పరంపదించిరి. అదే తానాన తిరుమేని. తానుగంద తిరుమేని వారు పరంపదం పొందుటకు ముందు ఏర్పడ్డ అర్చారూపం. వీరి పరంపదం వార్త విన్న శిష్యులు దుఃఖించుతూ ఉంటే భగవద్ రామానుజుల వారు శ్రీరంగనాథుడిని దర్శించి స్వామి పరాశర్ భట్టర్ వారిని దర్శన స్థాపకులుగా చెయ్యమని ప్రార్థించి తీర్థం శటారి స్వీకరించి స్వామి ముదలయాండా తిరుకుమారులు ఏర్పాటు చేసిన అర్చా రూపమును ఆలింగనము చేసుకుని వారి శక్తిని అందు ప్రవేశపెట్టి తలను ఎంబారు ఒడిలోను శ్రీపాదాలను వడుగనంబి ఒడిలోనూ ఉంచి ఆళవందారును మనసున తలుచుచూ భృగువల్లి సూవిశుంభుని ముగిల్ పాసురాలు సేవించుతూ ఉంటే సుషుమ్నా నాడి గుండా బ్రహ్మరంధ్రం ద్వారా మాఘశుద్ధ దశమి శనివారం నాడు ఆదిశేషునుగా పరంపదం చేరారు. శ్రీరంగనాథుడు ఉడయవరుల కోరిక మీద స్వామి పరాశర భట్టారికి తీర్థప్రసాదములు కటాక్షించి దర్శన స్థాపకులుగా నియమించారు. తమరుగంద తిరుమేని భాగవతులు అభిమానించిన శరీరం. భగవద్ రామానుజుల వారు తిరునారాయణపురం వదిలి శ్రీరంగం తిరిగి వచ్చినప్పుడు అక్కడ ఉన్న పెరుమాళ్ళు భాగవతులు దుఃఖించగా భగవద్ రామానుజుల వారు తన వంటి అర్చారూపాన్ని చేయించి ఆలింగనం చేసుకుని వారి శక్తిని అందు నింపినారు. మీకు ఏ సందేహం వచ్చినా ఈ అర్చారూపాన్ని అడగవచ్చు అని చెప్పారు. అర్చారూపంలో ఉన్న భగవద్ రామానుజుల వారు సరి అయిన సమాధానం చెప్తూ ఉన్నారు. అక్కడ వేంచేసిన భాగవతులకు సంపత్కుమారులు చిన్న బిడ్డ కనుక జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. కనుక ఇప్పటికీ అక్కడ స్వామిని తొమ్మిది గంటలకి మేల్కొలుపుతారు. ఇక్కడ భగవద్ రామానుజుల వారిని పేసుమెతిరాజర్ మాట్లాడే స్వామి అని అంటారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.